మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మును చూడక నా కన్నులు కప్పుకొందును. మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను, మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి. ఇశ్రాయేలీలు ప్రార్థన చేస్తున్నారు, వారు చేతులెత్తి ప్రార్థన చేస్తున్నారు, కానీ దేవుడు వినను అని అన్నాడు. ఎందుకు? వాళ్ళ చేతులు రక్తంతో నిండుకొని ఉన్నవి. మీ చేతులు రక్తంతో నిండి ఉన్నవి, కాబట్టి మీ చేతులు నేను చూడను. దేవుడు మన ప్రార్థన చెవులతో వింటూ ఉన్నాడు, కానీ మన చేతులను చూచి జవాబిస్తాడు. కాబట్టి మనం చేతులు చాపినప్పుడు అపవిత్రమైనవిగా ఉన్నాయంటే రక్తం ఉన్నది అంటే చేతులంతా రక్తం చేసుకుని సన్నిధికి వచ్చి చేతులు ఎత్తుతారేంటి? కాదు. దాని అర్థం ఏంటి? ఆ క్రింద అన్నాడు వెంటనే 16 వచనంలో, మిమ్మును కడుగుకొని శుద్ధి చేసుకోండి, మీ చేతులు కడుక్కోండి, మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగింపుడి, కీడు చేయటం మాని మేలు చేయ నేర్చుకుని, న్యాయము జాగ్రత్తగా విచారించుడి, హింసింపబడు వారిని విడిపించుడి, తండ్రి లేని వారికి న్యాయము తీర్చుడి, విధవరాలి పక్షమున వాదించుడి. సో వీళ్ళు ఏం చేస్తున్నారన్నమాట? వాళ్ళ డైలీ వర్క్స్లో అన్యాయముగా జీవిస్తున్నారు. వారి ఇష్టానుసారంగా జీవించి చేతులెత్తి ప్రార్థన చేస్తే దేవుడు వినేస్తాడు అని అనుకుంటున్నారు. కానీ పౌలు గారు చెప్తున్నాడు, పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయాలి, పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయాలని ప్రభు కోరుకుంటున్నాడు. చూడండి 33వ అధ్యాయం, యెషయా గ్రంథం 33వ అధ్యాయము 15వ వచనం, నీతిని అనుసరించి నడుచుచు యథార్థముగా మాట్లాడుచు నిర్బంధము వలన వచ్చు లాభమును ఉపేక్షించుచు లంచము పుచ్చుకొనకుండా తన చేతులను మలుపుకొని హత్యను మాట వినకుండా చెవులు మూసుకుని చెడుతనమును చూడకుండా కన్నులు మూసుకుని వాడు ఉన్నత స్థలమున నివసించును. నీ చేతులు సరిగ్గా ఉంటే, లంచం తీసుకోకుండా ఉంటే, సరి అయినటువంటి యథార్థమైన రీతిలో జీవిస్తే అప్పుడు నువ్వు ఉన్నత స్థలాల్లో జీవిస్తావు, ప్రార్థనా స్థలాల్లో జీవించగలుగుతావు.